అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ గుండెకాయలాంటి ఒక ఊరి కథలోకి వెళ్దాం. ఇదిట్టి మామూలు కథ కాదండోయ్. ఇది రుచి, సంస్కృతి, మన చరిత్ర అన్ని కలగలిసిన మన నేల కథ. ఆ ఊరే మన కరీంనగర్. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రుచుల ప్రయాణం మొదలు పెడదాం. నిజమే కదా, ఏ ఊరి కథైనా సరే ఆ ఊరి వంటగది నుంచే మొదలవుతుంది. ఆ వంటగదిలో ఉడికే పప్పులో ప్రేమ కనపడుతుంది, వాళ్ళు చేసుకునే కూరలో కష్టం తెలుస్తుంది. ఇక పండుగ పూట అందరూ కలిసి పంచుకునే భోజనంలోనే అసలైన ఐక్యత కనిపిస్తుంది. అయితే కరీంనగర్ వంటల వెనకున్న అసలు కథ తెలియాలంటే మనం కొన్ని వందల ఏళ్లు వెనక్కి ప్రయాణించాలి. ఎందుకంటే ఇక్కడ మనం రుచి చూసే ప్రతి వంటకం వెనుక ఒక పెద్ద చరిత్రే దాగుంది. ఒకప్పుడు చూడండి, శాతవాహనుల కాలంలో మన ప్రాంతం కళలకు, వ్యాపారానికి ఒక పెద్ద కేంద్రంగా ఉండేది. ఆ తర్వాతొచ్చిన కాకతీయులు దీన్ని వ్యవసాయానికి, సంస్కృతికి ఒక పట్టుకొమ్మగా మార్చారు. అప్పుడే మన కరీంనగర్ వంటల సంప్రదాయానికి గట్టి పునాది పడిందనమాట. ఆనాటి వైభవానికి సాక్ష్యాలు కావాలా? ఇదిగో ఈ గంభీరమైన ఎల్గండల కోటను చూడండి. ఈ అద్భుతమైన మాణికేశ్వర ఆలయాన్ని చూడండి. ఈ రాళ్లలో, ఈ శిల్పాలలో ఆనాటి కథలన్నీ ఇప్పటికీ బతికే ఉన్నాయి. సరే, చరిత్ర పక్కన పెడితే కరీంనగర్ అసలు సిసలైన ప్రాణం ఎక్కడుందంటే అక్కడి మనుషుల్లో, వాళ్ళు కలిసి చేసుకునే పండుగల్లోనే ఉంది. ఆ సందడే వేరు. ఇక్కడి గొప్పతనం ఏంటో తెలుసా? మతాలు వేరైనా మనసులన్నీ ఒక్కటే. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ అన్నదమ్ముల్లా కలిసిపోతారు. రంజాన్కు బిర్యానీ, క్రిస్మస్కు కేక్, సంక్రాంతికి అరిసెలు. పండుగ ఏదైనా సరే ఒకరికొకరు పంచుకుంటారు. ఈ ప్రేమే, ఈ కలివిడితనమే ఇక్కడి వంటలకు అసలైన రుచిని తెస్తుంది. ఇక్కడ ప్రతి పండుగకు ఓ ప్రత్యేకమైన రుచి ఉంటుంది. బోనాల పండుగకి అమ్మవారికి పెట్టే నైవేద్యాలు, బతుకమ్మకి రకరకాల ఆకుకూరలతో చేసే భోజనం, ఇక సంక్రాంతి వచ్చిందంటే చాలు మాంసం కూరలు, పిండి వంటలతో ఊరంతా ఘుమఘుమలాడిపోతుంది.
సరే, ఇక మనం అసలు విషయానికి వచ్చేశాం. కరీంనగర్ చరిత్రను, సంస్కృతిని తమలో ఇముడ్చుకున్న ఆ అద్భుతమైన వంటకాలేంటో ఇప్పుడు చూసేద్దాం.
మొదటగా కరీంనగర్ వంటలకు మహారాణి లాంటి సార పప్పు చారు. ఇదిటి మామూలు చారు కాదండి, అమ్మ చేతి ప్రేమలాంటిది. కొంచెం చింతపండు పులుపు, కమ్మటి పప్పు, ఆ ఇంగువ వాసన, అబ్బా, వేడివేడి అన్నంలో కలుపుకుని తింటుంటే ఆ అనుభూతే వేరు.
ఇక ఆ తర్వాత తెలంగాణ పౌరుషానికి అసలైన ప్రతీక గోంగూర మటన్. ఆ గోంగూర పులుపు, మెత్తగా ఉడికిన మటన్, ఆ కారం ఘాటు అన్నీ కలిసి నరనరాల్లోకెక్కుతాయి. తెలంగాణ రుచి అంటే ఏంటో తెలియాలంటే ఈ ఒక్క కూర తింటే చాలు.
ఇప్పుడు పల్లెటూరి రుచుల రాజు natu kodi pulusu. కట్టెల పొయ్యిమీద, మట్టి కుండలో, ఇంట్లో దంచిన మసాలాలతో ఘుమఘుమలాడుతూ చేసే ఈ పులుసు రుచి చూస్తే స్వర్గమంటే ఇదేనేమో అనిపిస్తుంది. దీని రుచికి ఎవ్వరైనా ఫిదా అయిపోవాల్సిందే.
ఇవి మాత్రమే కాదు, కరీంనగర్ స్టైల్ మటన్ కూర, నూనె తక్కువతో చేసే ఆరోగ్యకరమైన సర్వపిండి, పొలంలో పనిచేసే రైతుకు బలానిచ్చే jonna rotte, రాగి సంగటి, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ లిస్టు పెద్దదైపోతుంది. ప్రతి వంటకానికి ఒక కథ, ఒక ప్రత్యేకత ఉంది.
ఇంతకీ ఈ వంటలన్నీ ఎలా చేస్తారు? ఇది కేవలం వంట చేయడం కాదు, తరతరాలుగా వస్తున్న ఒక విద్యను, ఒక జ్ఞానాన్ని పంచుకోవడం. ఇది ఒక అద్భుతమైన కళ. ఉదాహరణకు ఈ సార పప్పుచారునే తీసుకోండి. మెత్తగా ఉడికిన పప్పులో దోరగా వేయించిన ఉల్లిపాయలు, టమాటాలు, చింతపండు పులుసు పోసి నెమ్మదిగా మరగలిస్తారు. ఇక చివర్లో ఇంగువ, కరేపాకుతో పెట్టే ఆ తాలింపు వాసనకే సగం ఆకలి తీరిపోతుంది.
ఇక మటన్ కూర సంగతి చూద్దాం. బంగారు రంగు వచ్చేవరకు వేయించిన ఉల్లిపాయల్లో మాంసం, ఘాటైన మసాలాలు వేసి కుక్కర్లో మెత్తగా ఉడికిస్తారు. ఆ కూరను వేడివేడి జొన్నరొట్టెతో తింటుంటే హబ్బా, ఆ రుచిని మాటల్లో చెప్పలేం.
ఇదిగోండి, ఇది సర్వపిండి. బియ్యం పిండిలో శనగపప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కలిపి ఒక గిన్నెకు నూనె రాసి దానిమీద అప్పలా ఒత్తుతారు. సాయంత్రం పూట తినడానికి ఇదొక అద్భుతమైన చిరుతిండి. చాలా బావుంటుంది.
ఇప్పటిదాకా మనం వంటకాల గురించి, వాటి తయారీ గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ రుచుల వెనక ఇంకా పెద్ద కథే ఉంది.
ఒక్కసారి ఆలోచిద్దాం. మనం తినే తిండి కేవలం కడుపు నింపుకోవడానికేనా? ఈ వంటకాలన్నీ కేవలం నాలుకకు రుచిని ఇవ్వడానికే పుట్టాయా? అస్సలు కాదు. కరీంనగర్లో ప్రతి భోజనం ఒక సజీవ గ్రంథాలయం లాంటిది. మనం తినే ప్రతి ముద్దలోనూ మన చరిత్ర రుచి ఉంటుంది, మన సమాజపు కథ ఉంటుంది, మన ప్రాంతపు అస్తిత్వపు సంబరం ఉంటుంది. అందుకే ఆహారం కేవలం ఆహారం కాదు, అది మన సంస్కృతికి ఒక ప్రతిరూపం.